అయితే triple ఆర్ బాధితుల తరపున jac ఏర్పాటు చేసి jac చైర్మన్గా కృష్ణారెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రైతుల కోసం, triple ఆర్ బాధితులైనటువంటి రైతుల కోసం jac chairman Krishna Reddy గారు మనతో పాటు ఉన్నారు. మరి కృష్ణారెడ్డి గారి మాటల్లో విందాం. కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు బాధితులు, triple ఆర్ బాధితులు ఎవరైతే ఉన్నారో నేను మిమ్మల్ని jac చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి వారి కోసం మీరు ఏం చేయాలని అనుకుంటున్నారు మీరు?
నేను చించల్పేట్ వాసవిని, నా పేరు కృష్ణారెడ్డి. nawabpet మండల నన్ను నమ్మి ప్రజలందరూ, triple ఆర్ రైతులందరూ నాకు మీ పదవి కట్టబెట్టారు. ఆ పదవి కొనసాగిస్తూ నేను వీళ్ళకి న్యాయం చేయాలని తెలుసుకున్నాను. ఎట్లా న్యాయం చేయాలనుకుంటే ప్రభుత్వముకు ఎప్పుడో ఓటేసినాం, ఇప్పుడు కాంగ్రెస్కు ఓటేసి రేవంత్ రెడ్డిని కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కానీ అందరినీ గెలిపించినాం. ఆ గెలిపించిన అన్యాయానికి మా భూములను పోతున్నాయని చెప్పి బాధకు మేము ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలక్షన్ జరుగుతున్నది. ఆ ఎలక్షన్లో ఈ రైతులందరికీ న్యాయం చేయాలని నేను ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేయాలని తెలుసుకున్నాను. ఎందుకంటే రైతు పోరాటం ఇది రైతుల పోరాటం నుంచి జూబ్లీహిల్స్లో నేను కృష్ణారెడ్డిని అక్కడ పోటీ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతానని మనవి చేస్తున్నాను. నేను ఇక్కడ
మంచిది కృష్ణారెడ్డి గారు, ఒకవేళ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తామని అనుకుంటున్నారా? గెలిస్తే ఏం చేయాలని అనుకుంటున్నారు?
గెలవాలి తప్పకుండా.
ఒకవేళ అక్కడ గెలవకున్నా బాధ లేదు, గెలిచిన ప్రభుత్వం మీద పోటీ చేస్తున్నాం మేము. గెలవాలని కాదు, ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోటీ చేసి అక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది. ఆ ప్రభుత్వం నిలబడ్డ క్యాండిడేట్ ఓడిపోవాలని మాకు కొన్ని ఓట్లు వస్తాయి, ఆయన ఓట్లు మేము గుంజుకొని ఆయన ఓడిపోవాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, thank you Krishna Reddy గారు, మీ యొక్క అభిప్రాయం చాలా గొప్పగా ఉంది. సరే, ఏది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి triple ఆర్ బాధితులైనటువంటి రైతులతో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మా భూములు మాకొద్దు, మా భూములు మాకే కావాలి, triple ఆర్ వద్దు అనే నినాదంతో ముందుకు పోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రైతులకు న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతోనే jac chairman Krishna Reddy గారు జూబ్లీహిల్స్ లో జరిగేటువంటి ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఇప్పటివరకు వాళ్ళ మాటల్లో తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.